ఇప్పుడు తాజాగా వాళ్ళ కొడుకు ఇందాక మాట్లాడాను నాతో పది నిమిషాల ముందు, అది కోసం వినాలి, విన్నాక నేను మాట్లాడతాను. వాళ్ళ కొడుకు ఏం మాట్లాడాడు అది కూడా వినిపిస్తా. ఎందుకంటే ఇది వైసీపీ ఆడుతున్న చిల్లర రాజకీయం, చిల్లర వెధవలు ఆడుతున్న రాజకీయం.
నువ్వు ఆ రోజు నా అంకుల్ నేను చూసుకుంటే అంకుల్ మీకు మాకు సంబంధం లేదు, డబ్బులు సెటిల్ చేసిన అంకుల్ డబ్బులు సెటిల్ చేసుకున్నారు.
ఇందాక ఐదు నిమిషాల క్రితం వాళ్ళ కొడుకు మాట్లాడాడు,
ఆమె ఆమె నేను ఏదో ఇంట్లో గొడవ టాబ్లెట్లు వేసుకుని హాస్పిటల్కి వచ్చింది అంకుల్. ఎప్పుడు వీడియో రికార్డ్ చేసినా కూడా తెలియదు. ఆ ఫోన్ కూడా నా దగ్గర లేదు.
నిన్న వైసీపీ నాయకులు మీ అమ్మని కలిశారంటే నా విషయం తెలుసా నీకు? నిన్న వైసీపీ నాయకులు మీ అమ్మని కలిసి ఇరవై ఐదు లక్షల డబ్బులు డీల్ మాట్లాడినారంటే తెలుసా నీకు?
అంకుల్ ఒక్క రూపాయి ఇంట్లో నుంచి బయటికి పోదాం మా అమ్మ ఇరవై ఐదు లక్షలు అంటారు మీరు.
కరెక్ట్. సరే, ఇప్పుడు మళ్ళీ ఎందుకు ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ వేసుకుని మీకు మీకు గొడవ, ఫ్యామిలీ మెంబర్స్ గొడవ వచ్చింది.
ఒక్క రూపాయి నా దగ్గర.
kiran royal మీద చెప్పాల్సిన అవసరం ఏముంది ఆమెకి?
ఏమో మీరు మీరు ఇంటికి రండి అంకుల్, ఇంటికి వచ్చి అడగండి. మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీ ఇష్టం. మేము వెళ్ళిపోతున్నా ఇల్లు వదిలేసి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
కాదు రే చరీష్, నేను అడుగు, మీ అమ్మ ఇలా చేసి కరెక్టా కాదు? నువ్వు చెప్పు, మనస్ఫూర్తి చెప్పు, కరెక్టా కాదా?
కాదు అంకుల్, నిజంగా చెప్తున్నా, కాదు అసలు కాదు.
వేరా డబ్బులు వచ్చి తీసుకున్నారు, మంచిగా చెక్కులు ఇచ్చిన, బాండ్ ఇచ్చిన, అన్ని సెటిల్ చేసిన, పోనీ మీ డబ్బులు మీకు ఇస్తే మోసం చేశారని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే, మీకోసం పోలీసులు తిరుగుతా అంటే పోలీసులు పోకూడదని చెప్పి నేను ఆపితే నా మీద ఈ మాట చేస్తారా మీరా? చెప్పు చరీష్.
ఏదో మళ్ళీ అది చెప్తున్నా అంకుల్, నాకు తెలియదు అంకుల్, తెలిసి కాదు ఖచ్చితంగా మీ పరువు నాది కదా పరువు, నాది కదా పరువు పోయేది.
ఇప్పుడు ఎందుకు నిద్రమాతలు వేసుకుంది మీ అమ్మ? ఎందుకు మీ మీ ఇంట్లో కాదు, మీ ఎందుకు నిద్రమాతలు వేసుకుంది మీ అమ్మని గొడవ అనేసి? మీ అమ్మకి మీకు గొడవ,
లేదు ఊర్లో ఊర్లో అంతా అప్పులు చేసేసింది అంకుల్, వాళ్ళంతా ఇల్లుకి వస్తున్నారు. మా అన్న అడిగాడు, ఇంకేసుకునేసారు
దానికి నా మీద చెప్పేసింది.
అది.
సరేరా, కరెక్ట్ కాదు లేదు ఇవన్నీ.
వాళ్ళ కొడుకు, ఆయన కొడుకు, ఆయన సుకుమారుడు, వాళ్ళు డబ్బులు తీసుకున్నాడు సుకుమారుడు. ఆ సుకుమారుడు ఇందాక కాల్ చేశాడు, ఏరా డబ్బులు తీసుకోకుండా డ్రామాలు ఆడతారు మీరంటే చెప్పాడు. ఆమె మీద చాంద్వాజీ పోలీస్ స్టేషన్ జైపూర్ ఒక ఫ్రాడ్ కేసు ఉంది, దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలు మీకు అంతా ఇస్తాను తీసుకో మీడియాకి. విశాఖపట్నం సిఐడి ఆఫీస్లో కేసు ఉంది. బెంగళూరు సైబర్ క్రైమ్ కేసు ఉంది. ఆ అమ్మాయి జనాల్ని మోసం చేసి ఆన్లైన్లో బెట్టింగ్లు ఆడించి ఆడించి రెండు మూడు కోట్ల దాకా డబ్బులు లాసై పిచ్చి పట్టిపోయి మద్యానికి రకరకాల దానికి బానిసై కొడుకులు అనసక కొట్టు తిట్టినా ఆ అమ్మాయి కోసం జైపూర్ నుంచి ఆరు మంది పోలీసులు వచ్చి ఆ అమ్మాయిని తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఎత్తుకోపోయి కూర్చోబెడితే రెండు వేల ఇరవై ఒకటిలో స్టేషన్లో కూర్చోబెడితే నా కాళ్ళు పట్టుకుంటే మా ఇంటికి వచ్చి కొడుకులు సిఐకి ఫోన్ చేసి ఆడపిల్ల సార్ కేసు బెయిల్ ఇవ్వండి, స్టేషన్ బెయిల్ నుంచి పంపించండి అని మాట్లాడి బెయిల్ తీయించా. స్టేషన్ బెయిల్ రెండు వేల ఇరవై ఒకటిలో. మళ్ళీ జైపూర్లో మళ్ళీ కేసు నమోదైతే ఆ కేసు సంబంధించి పరారీలో ఉంది అమ్మాయి. పరారీలో ఉంటే ఆ పోలీసు వాళ్ళు ఇప్పుడు తిరుగుతారు అమ్మాయి కోసం. నిన్నటి దినం చిగురువాడకి ఆ అమ్మాయి కోసం పోయినారు పోలీసులు. ఆ అమ్మాయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటే దీన్ని already mister virus Reddy, Abhinay Reddy and co and batch సిగ్గులేని వాళ్ళు ఆడవాళ్ళు పెట్టి రాజకీయం చేస్తారు. ఛాలెంజో దమ్ముంటే ఎదురుగా రా, లేదా ప్రెస్ మీట్లో రా. లంగా పనులు మాత్రం చేయొద్దండి. లంగా గాలరా అరవై రెండు వేలతో ఓడిపోయారు తిరుపతిలో, సిగ్గులా లంగా పనులు చేస్తారా? ఎవరో పాపం ఒక ఎవరో బాకీ ఆడదాన్ని పట్టుకొని ప్లేయర్ తీసుకొచ్చి ఒక క్రిమినల్ లేడీని పిలుచుకొచ్చి ఆడతారు గేమ్. మేము మాదిరి ఎవిడెన్స్ లేవా? ఇప్పుడు పోలీసులు అమ్మాయి అరెస్ట్ చేయబోతున్నారు, రెండు రోజులు మీరే చూస్తారు. రెండు మూడు రోజుల్లో ఆ అమ్మాయిని పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు. ఆ అమ్మాయి కోసం పోలీసులు ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ అమ్మాయి నిద్ర మాత్రం వేసుకుని డ్రామా ఆడింది. రెండు రోజులు మీడియా పిలిపిస్తా ఆ అమ్మాయిని అరెస్ట్ చేస్తారు జైపూర్ పోలీసులు. మీరే చూడండి ఆ అమ్మాయి గురించి ఎన్ని కేసులు ఉన్నాయో. ఆ అమ్మాయి మీద వైజాగ్, బెంగళూరు, జైపూర్లో అమ్మాయి మీద అనేక కేసులు ఉన్నాయి. బెట్టింగ్ కేసులు, చిల్లర కేసులు, మాఫియాలు, బ్లాక్ మెయిల్ అన్నీ చేసి చాలా కిలాడీ లేడీ అమ్మాయి. అలాంటి అమ్మాయిని తెలిసే మీకు ఇల్లు ఖాళీ చేయించేశారు. అమ్మాయిని పక్కింట్లో ఉంటే ఇల్లు ఖాళీ చేయించారు ఇలాంటి అమ్మాయి అనేసి. పోనీ హస్బెండ్ చనిపోయాడని చెప్పి బాధల్లో ఉంటే ఆర్థిక సహాయం చేసిన వాళ్ళు మేము. ఇలాంటి దాన్ని పెట్టుకొని రాజకీయాలు చేస్తారు. చిట్టిరెడ్డి చిట్టిరెడ్డి కో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అంట, జగన్మోహన్ రెడ్డి పేరు చిట్టిరెడ్డే, పొట్టిరెడ్డి కూడా పొట్టిరెడ్డి చిట్టిరెడ్డి అంట. ఏమి పీకుతారో పీక్కోండి, ఇంకా ఏం చేస్తారు చేయండి. ఏ ఏ టెక్నాలజీ వచ్చినా కూడా మీరేం మాట్లాడతారు? ఎవరెవరో పెట్టుకొచ్చి అమ్మాయి కోటి ఇరవై లక్షలు డబ్బులు ఇవ్వాలని డబ్బులు తీసుకున్న అమ్మాయి చెప్తాంది, వాళ్ళ కొడుకు చెప్తున్నారు మోసం చేశారని చెప్పి మీ సోషల్ మీడియాలో ఓవర్ యాక్షన్ చేస్తే నేనేందో మా పార్టీ గురించి ఏందో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. మీరు రాజకీయంగా తొక్కాలని ఎన్నో ప్రయత్నం ఎలక్షన్ ముందు నుంచి చేస్తున్నారు, మీ వల్ల కాల. వీళ్ళ దగ్గర ఒక బ్యాచ్ ఉంది, అభినయ్ రెడ్డి ఒక బ్యాచ్, చిత్తుకాయలు ఏరుకునే గంజాయి బ్యాచ్ ఒకటి ఉంది, చిల్లర నా కొడుకున్నారు ఒక ఐదారు మంది చెత్తనాయలు తిరుపతిలో, వాళ్ళ పిల్లలు మాట్లాడినరు. అలాంటి వాళ్ళు పెట్టుకున్నాడు కాబట్టే నువ్వు అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా చెప్తే అరవై మూడు వేలు సిగ్గులా సిగ్గులేదు. అరవై మూడు వేలు ఓడిపోతావు తిరుపతిలో. నువ్వా ఎందుకు ఓడిపోయినావో? ఇట్లాంటి లంగా పనులు చేసే. ఇప్పుడు చెప్తున్నా కదా, నీ కథ అంతా బయట తీస్తాం. నువ్వు వచ్చి డైరెక్ట్ ఫైట్ రా. ఇంకా ఇట్లా చిల్లర పనులు చేస్తారా? రాజకీయాల దమ్ముంటే రా. భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి, ధైర్యం ఉంటే రా, పైకి రా. లేదా ప్రెస్ మీట్లో నీ చెంచాగాలు పంపించు, నీ దగ్గర కుక్కలుండే కదా కుక్కలు పంపించు. ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ ఇంటికి పిలిపించుకుని వీడియో రికార్డులు చేసుకొని రెండు వేల పదహారుది రెండు వేల ఇరవై ఐదుకి పెడితే జనాలు గొర్రెలరా? దీనికి మళ్ళీ ఆయనకి వైసీపీ వాళ్ళు కనెక్ట్ అయిన ఫేస్బుక్లో వాళ్ళు, ట్విట్టర్లో వైసీపీ వాళ్ళు మీరేం చేస్తారు kiran royal అనేసి నా ఇంట్రుక కూడా పేకలేరు. ఎంట్రుక నా ఇంట్రుక కూడా పేకలేరు మీరు ఎవరు. ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా ఉన్నా. ఇక్కడ కూడా ఆర్థిక లావాదేవీలు రాజకీయాన్ని కట్టడం కరెక్ట్ కాదు. దానికి సంబంధించి ఎవిడెన్స్ మీకు ఇచ్చాను. రేపు పొద్దున ఎస్పీని కలిసి ఆ అమ్మాయి మీద కేసు కట్టబోతున్నాం. ఎందుకంటే ఆ అమ్మాయిని రెండు రోజులు అరెస్ట్ చేయబోతున్నారు, నేను కాదు, మీకు అందరూ చెప్తున్న మీడియా వాళ్ళ సాక్ష్యం. ఆ అమ్మాయిని జైపూర్ పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు. పోలీసు వాళ్ళు తిరుపతిలో ఉన్నారు. ఆ అమ్మాయి కొంచెం తిరుగుతున్న సంగతి అమ్మాయికి తెలుసు. ఆ అమ్మాయి ఊర్లో అప్పులు చేసేసి నిద్ర మాత్రలు వేసుకుని డ్రామా ఆడి దానికి kiran royal అని పేరు పెట్టింది. వాళ్ళ కొడుకే సాక్ష్యం. వాళ్ళ కొడుకు ఏమంటారు కడుక్కొని చెప్తే వీళ్ళు కాబట్టి వీడియో మాట్లాడుకోవచ్చు, మీడియా వాళ్ళు కూడా ఓపెన్. ఇవన్నీ చిల్లర రాజకీయాలు కరెక్ట్గా తిరుపతిలో. దీనికంతా భయపడే ప్రసక్తే లేదు.
ఒకవేళ అభి అభినయ్ రెడ్డికి అంత ప్రేమ ఉంటే ఆ కోటి ఇరవై లక్షలు ఇవ్వాలంటే ఇచ్చేయమని చెప్పండి. పోనీ వాళ్ళ కష్టాలు ఏమంటే తీరుతాయేమో, ఏమైనా కష్టాలు తీర్చుకోవచ్చు, బాగా పబ్లిసిటీ చేసుకున్నారు తీసుకుని. దీనికంటే ప్రతి ఒకటే మీడియా మిత్రులు తెలియజేసేది, janasena పార్టీ నాయకుల్ని ఒక కులాన్ని తిరుపతిలో కాపులు బలిజలు ఎదగకూడదబ్బా, వీళ్ళు ఒప్పుకోరు. ఎంత మీరే ఉండాలా, మీ అబ్బా కొడుకులు మీరే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదా? కాపులు బలిజలు ఎదిగితే వాళ్ళని తొక్కేయాలని ప్రయత్నం, లేదా వాడు కులం మీద ముద్ర. తిరుపతిలో మీ రాజకీయ రాజకీయ చరిత్ర సమాధి చేస్తాం, ఛాలెంజ్ చేస్తున్నా. తిరుపతిలో మీ రాజకీయ చరిత్ర సమాధి చేస్తా. ఊరికే ఆడవాళ్ళ లంగా పనులు చేయొద్దు. Abhinay Reddy and co and batch and Chitreddy Jagan Reddy and batch, Jaganmohan Reddy and బ్యాచ్కి సిగ్గుండాలి. ఏందా తీసుకొని వచ్చి కోటి ఇరవై లక్షలు మోసం చేయాలంటే ఇచ్చేసాను డబ్బు, అంత ప్రేమ ఉంటే అమ్మాయికి మీరు హాస్పిటల్ ఉందంటే పోండి. ఆ పిల్లలతో పాటు మీరు కూడా జైలుకు పోతారు, ఆ పిల్లలు రాజస్థాన్ పోతే మీరు తీహార్ పోతారు. అనేక కేసులు ఉన్నాయి, ఎవిడెన్స్లు చూపించా కదా. కాబట్టి జగన్ గురించి నేను మాట్లాడడం కాదు, ఇప్పుడేదో వచ్చింది జగన్ వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క కూడా మాట్లాడింది. జగన్ అక్కా చెల్లెళ్ళు జగన్ తుండేలు మాట్లాడతారు, నువ్వు అట్టే ఉండవు, దీనమ్మ జీవితం నీ దగ్గర ఉన్న నాయకులు అట్టే ఉండరు బా, అంత చిల్లరగాలుగా ఉండరు చిట్రెడ్డి, వైరస్ రెడ్డి, అభినయ్. ఇట్లాంటి రాజకీయాలు మానుకుంటే తిరుపతిలో కొద్ది రోజులు రాజకీయాలు చేయగలుగుతావు, లేదంటే ఎక్కడికక్కడ ఎండగడతాం. ఖబర్దార్, ఇట్లాంటి భయపడే ప్రసక్తే లేదు. చివరగా Y C P and batch, Chitreddy and batch Y C P నాయకులు, ఈ పెయిడ్ ఆర్టిస్టులు, ఈ కిలాడి లేడీలు, నా ఇంటర్కి ఊడిపోతే నేనేం చేయలేను, కానీ షాంపూలు సరిగా వాడక నాదైతే పీకలేరు. ఇది మాత్రం వాస్తవం.